Welcome to our channel. మోహన్ ఇచ్చిన స్వీట్ లో విషం కలిపి అరవిందను చంపాలని చూసిన మురళికి షాక్ ఇచ్చిన పద్మావతి. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక అరవింద తండ్రి అయితే అరవింద కోసం సారెను పంపిస్తాడు. అలా పంపించినప్పుడు అరవింద మాత్రం వద్దు అని అంటుంది. నాకు ఇలాంటివేమీ వద్దు, నాకు ఇబ్బంది పెట్టకండి అని చెప్పి అరవింద మొహం మీద చెప్పేయడంతో ఇక నారాయణ ఏమో మాట్లాడుతూ, చూడమ్మా అరవింద, నీ గతంలో జరిగిన దెబ్బను, ఆ గాయాన్ని నేను మార్చలేను. కానీ ఇప్పుడు ఈ ప్రస్తుతం మాత్రం ఆయన తను చేసిన తప్పుకు, పొరపాటుకు కుమిలిపోతున్నాడు, ప్రాయశ్చిత్తం అడుగుతున్నాడు. కనీసం మనం ఒక అవకాశం ఇవ్వాలి. సరే, ఆయన్ని నీ తండ్రిగా ఒప్పుకుంటావా ఒప్పుకోవా అనే విషయం పక్కన పెడితే, కానీ ఆయన నీకు తండ్రిగా నీ బిడ్డకు సారెను పంపిస్తున్నారు. నీ గురించి కాకపోయినా నీ బిడ్డ కోసమైనా, నీ బిడ్డ చలువ కోసమైనా సరే నువ్వు ఖచ్చితంగా ఆ సారిని స్వీకరించాలి. అప్పుడే నువ్వు నీ తండ్రిని మన్నించకపోయినా నీ తల్లికి ఇచ్చే గౌరవం అవుతుంది అని చెప్పి నారాయణ నచ్చ చెప్పేసరికి అరవింద సరే అని, ఈ సారే ఆయన కోసం కాదు తన తల్లి కోసం తీసుకుంటున్నానని ఇంకా సారే అయితే తీసుకుంటుంది అరవింద. ఇక అప్పుడు పద్మావతి దగ్గరికి వచ్చి, పద్మావతి ఈ సారిని ఎవరికైనా ఇచ్చేసేయండి అని చెప్పి అనగానే పద్మావతి చూసి బాధపడిద్ది. ఎందుకు వదినా అలా మాట్లాడుతున్నారు? ఈ సారే మీకు, మీ కడుపులోని బిడ్డ మీరు క్షేమంగా సురక్షితంగా ఉండాలని ఒక తండ్రి మనసుతో దీవించి మీకు అందించారు. అలాంటి ఈ సారిని ఎవరికో ఎలా ఇస్తాం చెప్పండి? మీరు ఈ చీర కట్టుకురండి వదిన, ముందు మీరు వెళ్ళి ఏం మాట్లాడకుండా నా కోసమైనా సరే ఈ చీరని కట్టుకురండి ప్లీజ్ అని చెప్పేసి ఇంకా పద్మావతి అయితే కన్విన్స్ చేస్తుంది అరవిందాని. లేదు పద్మావతి, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను ఈ పని చేయలేను, నా మనసు ఒప్పుకోదు. నాకు, నా మనసుకి, నా కుటుంబానికి ఎంత అన్యాయం జరిగిందో నీకు తెలీదు. ఒకవేళ తెలిసినా కూడా నేను ఇదంతా కూడా చేసే పొజిషన్లో లేను, దయచేసి నన్ను వదిలేసేయ్ అని చెప్పి అనగానే, చెప్తున్నాను కదా వదిన, ఇది కేవలం మీ గురించో లేకపోతే విక్కీ గారి గురించో కాదు, మీ కడుపులోని బిడ్డ గురించి. ఆవిడ చల్లగా ఉండాలని, ఆ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ఇక ఈ విధంగా ఆయన సారి పంపించారు. మామయ్య గారు పంపించిన ఈ సారిని మీరు మనస్ఫూర్తిగా స్వీకరించినా స్వీకరించకపోయినా పర్వాలేదు వదిన, కనీసం మీరు ఈ చీరని కట్టుకుంటే అయినా మీ తల్లి సంతోషం పడుతుంది, దయచేసి అర్థం చేసుకోండి వదినా అని చెప్పేసి ఇంకా అలా అంటది. అలా అనేసరికి ఇంకా అరవింద అయితే కన్విన్స్ అయ్యి చీర కట్టుకోవడానికి వెళ్ళిద్ది. ఇక ఆ తర్వాత పద్మావతి ఏమో అరవింద వెళ్ళిపోయిన తర్వాత పక్కకి వెళ్ళిద్ది. పక్కకి వెళ్ళేసరికి మురళి ఏమో తన అక్క వాళ్ళ అక్కతో ఫోన్లో మాట్లాడతాడు. ఫోన్లో మాట్లాడుతూ ఏంట్రా ఎంత దాకా వచ్చింది అని అడిగితే ఇంకా మురళి ఏమో, ఏముంది ఈ రోజుతో ఇంకా అరవింద పని క్లోజ్, ఈ సారిలో ఆ స్వీట్లో నేను అరవిందాకి విషం కలిపేశాను, సో ఇంకా ఎలాంటి సమస్య ఉండదు, తన ప్రాణం పోతుంది, అలాగే తన కడుపులో ఉన్న బిడ్డ కూడా పోతుంది. ఇక ఈ మీదట నేను ఎలాంటి నెగిటివిటీ ఫేస్ చేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా మనం అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది అని చెప్పేసి ఇంకా అలా లక్కతో అన్న మాటలన్నీ కూడా ఇంకా పద్మావతి వినేసిద్ది. వినేసి ఈ దుర్మార్గుడు ఇంత నీచానికి ఒడిగట్టాడా, వీడిని చంపేయాలి అని చెప్పి దగ్గరికి వెళ్ళిపోతుంటే అమ్మో ముందు వదిన్ని కాపాడాలి, వదిన్ని ఆ స్వీట్స్ తినకుండా చేయాలి అని చెప్పేసి ఇంకా వెంటనే వెళ్ళిద్ది. వెళ్తే ఇంకా అప్పుడు అరవింద ఏమో ఇంకా చీర కట్టుకుంటుంది. చీర కట్టుకొని కొంచెం మురిసిపోతుంది తండ్రి మీద ఉన్న గౌరవంతో. ఇక ఆ తర్వాత స్వీట్స్ కూడా తినబోతుంటే ఇంకా స్వీట్ బాక్స్ లాగేసుకొని పడేసిద్ది. ఏమైంది పద్మావతి అని అంటే అందులో విషం ఉంది వదిన, నిన్ను చంపడానికి ఎవరో ఇచ్చేశారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోద్ది. సరిగ్గా అప్పుడే ఆ మాటలు విన్న విక్కీ అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయి, ఇంత దారుణానికి ఒడిగడతావా, మా అమ్మని చంపావు సాలేదా నీకు, ఇప్పుడేమో మా అక్కని కూడా చంపేయాలని చూస్తున్నావా, అయినా తను నిండు చూలాలు, అయినా కూడా అలాంటి మనిషిని చంపడానికి నీకు మనసులా వచ్చింది అని చెప్పేసి ఇంకా చాలా గోలగోల చేస్తాడు విక్కీ అయితే. ఇక ఆయనేమో పెద్ద ఆయన ఏం మాట్లాడకుండా, లేదు విక్కీ నేనేం తప్పు చేయలేదు, నేను ఎందుకు నా కూతురి విషయంలో స్వీట్స్లో విషం పెడతాను, దయచేసి నన్ను నమ్ము అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు లేదు నువ్వే చేసావు, మా అమ్మని చంపిన వాడివి, కూతురిని చంపడానికి నీకు ఎంత పెద్ద టైం పట్టదు కదా, నీలాంటి వాడు ఈ ఇంటి దరిదాపుల్లో రాకూడదని చెప్తున్నా కూడా వీళ్ళెవరూ వినట్లేదు అని చెప్పేసి ఇంకా చొక్కా పట్టుకుని బయటకు గంటైపోతుంటే ఇంకా పద్మావతి వచ్చి ఆపిద్ది. ఆపి, సారు ఏం చేస్తున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా, అసలు మీరు ఒక్కసారైనా ముందు వెనక ఆలోచించరా, అసలు వదిన గారికి స్వీట్స్ పెట్టింది, స్వీట్స్లో విషం కలిపి పెట్టింది మావయ్య గారు కాదు మీ బావ మురళి అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోద్ది. పద్మావతి అని చెప్పి ఇంకా అరవింద ఒక్కసారిగా అరిచి, ఈ మాట నువ్వు తప్ప ఇంకా ఎవ్వరన్నా కూడా ఈ పాటికి వాళ్ళని చంపేసేదాన్ని, నా భర్త గురించి దేవుళ్ళలాంటి మనిషి గురించి ఎంత తప్పుగా మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి ఇంకా గొడవ చేసిద్ది. అరవింద అలా అనగానే ఇంకా పద్మావతితో పాటు అందరూ కూడా షాక్ అయిపోతారు ఒక్కసారిగా. ఇక అప్పుడు నాకు తెలుసుదినా, మీరు మీ భర్తని ఎంతగా ప్రేమిస్తున్నారో, మీరు మీ భర్తని ఎంతగా నమ్ముతున్నారో, ఎంతగా గౌరవిస్తున్నారో నాకు తెలుసు. అలాంటి మీరు మీ భర్త గురించి నిజం చెప్తే ఎందుకు నమ్ముతారు చెప్పండి, కాకపోతే మీకు అన్ని సాక్ష్యాధారాలతో నేను చూపిస్తాను ఈరోజు అని చెప్పేసి ఇంక తన ఫోన్లో ఉన్న రికార్డింగ్ తీసిద్ది. వీడియో రికార్డింగ్ చూస్తే ఇంకా అందులో ఇంకా మురళి అంతా వాళ్ళ అక్కతో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఉంటాయి. అలా ఉండడంతో చూసిన అరవింద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక విక్కీ అయితే కోపంతో రగిలిపోతాడు. ఈ నీచుడు ఇంకా మారడు, ఇంకా మా అక్కని కూడా చంపడానికి ఇప్పుడు ప్రయత్నిస్తున్నాడు వాడి ఆస్తి కోసం అని చెప్పేసి ఇంకా దారుణంగా ఇంకా తిడుతూ ఉంటే అప్పుడే మురళి వస్తాడు. మురళి రాగానే అందరూ షాక్ అయిపోతారు చూసి. ఇక మురళి ఏమో కొంచెం అనీజీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి వీళ్ళంతా ఇలా ఉన్నారు, ఏదో అయినట్టుంది, ఖచ్చితంగా ఏదో అయినట్లుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటూ ఉండగానే ఇంకా అరవింద వస్తుంది. అరవింద వచ్చి దగ్గరకు వచ్చి, ఏమండి మీరు ఈ స్వీట్స్లో విషం కలిపారా అని చెప్పేసి చూపిస్తుంది అక్కడ పడేసిన స్వీట్స్ని. చూడంగానే ఒక్కసారిగా మురళి అయితే షాక్ అయిపోతాడు. ఏంటిది నన్నే డైరెక్ట్గా అడుగుతుంది ఇక అలా అని మనసులో అనుకుని, ఏం మాట్లాడుతున్నావు రానమ్మా, నేనెందుకు నువ్వు తినే స్వీట్స్లో విషం కలుపుతాను, ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా అర్థమవుతుందా, తెలుగులోనే ఉన్నావా అని చెప్పేసి ఇంకా అలా యాక్ట్ చేసేస్తూ ఉంటాడు.
పద్మావతి అని చెప్పేసి ఇంకా అరవింద అయితే గట్టిగా పిలిచిద్ది. ఆ వీడియో ఇవ్వు అని చెప్పేసి అనగానే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది కదా, అలా రగిలిపోతూ ఉన్న రాణి అరవిందాన్ని చూసి ఇంకా మురళి అయితే షాక్ అయిపోతాడు. అమ్మో ఖచ్చితంగా ఏదో అయిపోయింది అని చెప్పేసి ఈ రోజు నా పని అయిపోయినట్టుంది, వీళ్ళందరి చేతిలో నాకుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ వీడియో చూపించింది. ఆ వీడియో చూపించేసరికి ఒక్కసారిగా ఇంకా మురళి అయితే షాక్ అయిపోతాడు. నువ్వు ఏ తప్పు చేయకపోతే ఈ వీడియోలో ఎవరి గురించి మాట్లాడుతున్నావు, అవును ఇదంతా ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు అని చెప్పేసి గట్టిగా అడుగుద్ది. చెప్పండి, వీళ్ళందరూ చెప్తున్నా కూడా నేను మిమ్మల్ని తప్పు చేశారంటే నమ్మలేకపోతున్నాను, దయచేసి నా నమ్మకం నిజమని నిరూపించండి, ఇదంతా అబద్ధం అని చెప్పండి, ఇదంతా మాటలన్నీ కూడా అబద్ధం అని చెప్పండి అని చెప్పి ఇంకా బాగా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది అరవింద అయితే. కానీ మురళి మాత్రం ఏం మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఇంక దొరికిపోయాడు కదా అలాగే సైలెంట్గా ఉంటాడు. ఇక విక్కీ ఏమో అవునక్క వాడే అని చెప్పి గట్టిగా అనేసరికి అరవింద ఒక్కసారిగా షాక్ అయింది. అవునక్క వాడే, నా యాక్సిడెంట్కి అవడానికి కారణం వాడే, మన జీవితాలు ఇలా నాశనం అయిపోవడానికి కారణం వాడే, ఇలా ప్రతి విషయంలోనూ ఎంతో నీచానికి దిగజారి ఇంకా నీ జీవితాన్ని కూడా నాశనం చేద్దాం అనుకున్నది కూడా వాడే, ఇక పద్మావతి జీవితంతో ఆడుకుంటున్నది కూడా వాడే, ఇన్ని అరాచకాలు చేసినా ఎందుకు నేను వాడిని వదిలేశానో తెలుసా? కేవలం నీకోసం, నీకోసం మాత్రమే వాడిని వదిలేశాను. లేకపోతే వాడి చచ్చి ఈ రోజుకి నా చేతిలో ఎన్నో రోజులు అయ్యుండేదక్క. కానీ నువ్వెక్కడ బాధపడతావో, నువ్వు ఎక్కడ కుమిలిపోతావో నన్న భయంతో బాధతోనే నేను వాడు ఎన్ని తప్పులు చేసినా కూడా అలాగే మౌనంగా భరించాను తప్ప ఏ రోజు నీ ముందు చెప్పలేదు. ఎందుకో తెలుసా? నువ్వు ఇలా కుమిలిపోతావని. అయినా ఇలాంటి నీచుడితో నీకెందుకక్క? వాడు నీ కడుపులో ఉన్న బిడ్డతో పాటు నిన్ను కూడా చంపాలని చూశాడు. నీ పేరు మీద ఉన్న ఆస్తిని తన పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ని కూడా దొంగిలించే ప్రయత్నం చేశాడు. ఇంకా నన్ను పోలీసులకు పట్టించి ఎంతో దారుణానికి వడిగట్టాడు. ఇలాంటి నీచుణ్ణి అసలు వదిలిపెట్టకూడదక్క అని చెప్పేసి ఇంకా ఆర్యాని అలాగే విక్కీ ఇద్దరు కలిసి మురళీనైతే బయటికి గెంటేస్తారు. ఇంకా దాంతో ఇంకా అరవింద అయితే రియలైజ్ అవుతుంటుంది, అన్ని విషయాలు తెలుసుకొని ఇంకా నార్మల్గా ఉంటుంది. ఇక రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది, ఇలాగే జరగాలని.